ఎలాది అభిమానుడాను, ఎలాది అభిమానుడాను నీ పొందు వాడనే, ఎలాది అభిమానుడాను వాడనే
నీ పొందు వాడనే ఎలదీయపు మాన్యుడాను.
లలలో ఎలాది అభిమానుడాను నీ పొందు వాడనే, ఎలది అభిమానుడాను.
ఆను నీ పొందు వాడనే ఎలదీయపు మాన్యుడాను.
తాళం బంద్ చేసిండు అబ్బాయి తాళం. మెడలు వేసుకొని శశిరేఖ, మీ నాయన బలరాముడు.
బామా శశిరేఖ, మీ నాయన బలరాముడు, మీ నాయన బలరాముడు ఒక తక్కెట్ల నిన్ను పెట్టి,
ఈ కోటవనంలో
అవును,
ఒక తక్కె తక్కెట్ల గుసబెట్టి నీ ఎత్తు బంగారం ఇచ్చి నాకు లగ్నం చేస్తున్నాడు.
అమ్మ గొంతు మొత్తం పోయిందమ్మ,
ఏమో పక్కన పక్కన పోతావు బామా.
పలుమాకి మాటలాడా, పలుమాకి మాటలాడా, పటవునా బావయా, పలుమాకి మాటలాడా,
పాటవునా బామయా పరవాకి మాటలాడా.
పటవునా పటవునా బావయా, పలుమాకి మాటలాడా.
పాటవునా బామయా పరవాకి మాటలాడా.
ఓహో బావగారు, నువ్వు మాత్రము భయపడి నాకు పలుమారు నాతోటి మాటలాడకు బావగారు, దూరం ఉండి మాటలాడు.
అవును బాబా.
దురాభారము మాట, దురాభారము మాట, మీరి పల్ కాకుమా, దురాభారము మాట.
మీరు పల్కాకుమా దురాభారము మాట.
ఓ పణతి నిన్నో చూడా వలదొప్ప కూడుమా, ఓ పణతి నిన్ను చూడా
కొలదప్ప మరుడునా కొబరిసి నిన్ను చూడా.
చాలా
శానాయే ఆ శానా ఓ శానాయే లయే బామ సఖి నిన్ను చూడక శానాయే లయే బామ
లాయే బామ లాయే బామ సఖి నిన్ను చూడగా చాలా ఏళ్ళాయే బామ.
చాలా వాలాయా ముగానాతో వాలాయా ముగానాతో మరి వాచ తీర్చవే వాలాయా ముగానాతో.
తీర్చవే
నా కన్నులకు కాలజాల నిద్రజాల బా ఓ పడతి నిన్ను దూడ వలదొప్పు నా పానం కూడా దిగా.
ఏమంటున్నావు? ఓ పడతి అచ్చరం చాలా నా లాయే భామ సఖి నిన్ను మంత్రి.
మంత్రి
అవును.
హా, అమ్మ, హా, ఓ అమ్మ, హా, మంత్రి, అవును, ఈ శశిరేఖ ఇంత చక్కదనము, ఇంత వయ్యారము.
శశిరేఖను చూస్తే నాకు గ్రాతాపము అంతే
హాహాహాహాహాహా. మంత్రి, ఇక చాలా జాలను.
మాదేమో ఇచ్చారా?
అవును
ఈ శశిరేఖ నన్ను ఎట్లయితే
రాజా, నాకు నాకే నాకు దొరుకులేదు, నీకు దొరికింది అని వాడు.
అవును రాజా, నీకు దొరికింది కానీ నాకు దొరకలే.
దొంగ బాడవు, ఏం మాట్లాడుతున్నావురా?
అయిపోయింది రాజా, నాకు రాజా.
ఈ శశిరేఖని ఈ శశిరేఖ నాకు ఇచ్చి లగ్నం చేపి,
అంతే, నన్ను ఎవటి ఎక్కులేడు.
చేపినా
నీకు లేదు సొంపు చేపిస్తా. నా మెడలో ఉన్న చంద్రహారం నీకేస్తా.
సొమ్ము చేయకు నాకు, నాకు ఒక పెళ్ళాన్ని నాకు చేయమను.
రాజా స్వామి రాజా, నాకేమొద్దు, నీది నీకు చేస్తా, నాకు పెళ్ళాన్ని.
సొమ్ము వద్దు నాకు.
అలాగనే చేస్తారా?
సరే సరే
జర్ర అయితే ఉప ఉపాయం చేయిపో. ఉప ఉప మా రాజు
ఓ అమ్మ,
ఓ అమ్మ వచ్చి లైన్
మంచోడని చెప్పు,
ఏంది మంత్రి?
కొట్టుకో.
మంత్రి ఉండరా లగులు.
మా రాజు మంచోడని చెప్పు.
మంత్రి ఏమంటున్నాడు రాజు?
రాజా నిన్ను పెండ్లాడుతానట, నీకు మంచిగా వజ్రాలు కిందివి మీది తెచ్చి పెట్టి ఆ నీకు మంచిగా తెచ్చి నాకు తిరగను అమ్మా, నాకు తెచ్చి పెడతాంట, నీకు మంచి ముద్దుగా చూసుకుంటా అంట నేను.
ఏమి పట్టా గొలుసులా? నీకు నీ నాలుక తిరగదు, రోజులు తిరగదు, తిరగదు. అవును, అయితే మంచిగా పువ్వులలో పెట్టి నన్ను సాత్తంటుండా?
పువ్వుల పెట్టి
పూల పెట్టి పూకుల పెట్టి మంచిగా చదువుకుంటాడు.
ఏంది ఏమంటే మంత్రి? పువ్వు పూల పూల పూలలో
పూల పూల
పూల పూల
పెట్టా
సరే
ఏమంటే పలుకని.
సరే.
ఓ బావగారు, విచ్చిన తరువాత అయ్యో విచ్చిన తతుపారి ముసాట లాడుమా విచ్చిన తతుపారి
అవును,
లాడుమా ఇచ్చిన
ఇచ్చిన తరువాత
ఇచ్చిన తదుపారే
ముచాట లాడుమా విచ్చిన తరువాత తరువాత ఇచ్చిన తరువాత
ఇచ్చిన తరువాత లాడుమా ఇచ్చిన తరువాత
మెతుపానులు చేదా మెతుపానులు చేదా మెలౌనా మెలౌనా బావగా
మెలవు బామయా
తగత్తా
మెతుపానులు చేదా.
మేలవునా బామయా పానులు
మేలవునా బామయా మెతుపానులు చెయ్యా.
ఓ బావగారు, సరే, మా నాయన నీకు లగ్నం చేసినాక మనము ముచ్చట్లు ఆడుకుందాము, కానీ మీరు మించి మాత్రం మెచ్చి పనులు చేయుట నీకు ధర్మతి కాదు.
చెయ్యా. అవును అవును. శానాయే లాయే బామా తగత్తా శానాయే లాయే బామా సఖి నిన్ను చూడక శానాయే లాయే బామా
వలాయ వాల నిన్ను చూడక చాలా ఇది ఆడికి
నిన్ను చూడక చాలా ఏలాయే
వాలాయా ముగానాతో వాలాయా ముగానాతో మరి వాచ తీర్చవే వాలాయా పరిచయముగా నాతో
పరిగాచ తీర్చవే ఫలముగా.
నీ చక్కదానమో దోసి మోజుబడితి నేను నా నీ చక్కదనమో చూసి నేను
ధరణి సీమానలియ ధరణి సీమానలియ పురమందు సాక్షిగా ధరణి సీమానలియ ఆదరాణి సీమానలియం
మానలియా నుంచి మానలియా పురమందో సాక్షిగా నుంచి మానలియా మేనా
మర్దల వాణి మరి నిన్ను గోరీతి అందుకో.
ఓ బామా శశిరేఖ, ఏం మాట్లాడుతున్నావు?
అవును, అల్లనే ఉంది గింత.
మేనా మర్దలు
మేనా మర్దల వాణి మర నిల్లు కోరితి శశిరేఖ.
మేనా మర్దల వాణి మరి నిన్ను కోరినా
అయ్యో హనుమాన మేలానే హనుమాన
నాకు అనుమాన
హనుమాన మేలానే బరికేలి కూడుమా శశిరేఖ.
అనుమాన మేలానే మరి నిన్ను కోరినా శశిరేఖ.
శశిరేఖ ఎమ్మడే రెండు ఆ చదువు ఎమ్మడే అర్థం చెప్పు.
శశిరేఖ భామా శశిరేఖ, మేనా మర్దల వాణి మర
అవును, ఏమంటున్నావు బావగారు?
మరి నిన్ను కోరుకుండు కోరుకుండు
నిన్ను గోరిన భామా
కోరిక తీర్చు.
ఏమంటున్నావు?
నాతో కోరిక తీర్చమని ఎంతో మనసు కలిగింది.
అవును,
నీ చక్కదనము చూసి, ఆహా నీ ముక్కుకున్న ముక్కెర చూసి, నీ అన్నసన్నములు చూసి భామ ఎంతో నేను మురిసిపోతున్నాను.
అవును, అవును, అవును. కానీ పోనీ మాట మీరి పాలకబోకు బావగారు.
చిన్న.
అయ్యో కానీ పోని మాట మీరి పల్కబోకు బావగారు.
బావలా
జై తగర్తా
కానీ పోనీ మాట
మాట మీరు పల్కబోకు బావగారు.
బావగారు, మీరు మాత్రము మీరు మించబోకు.
అవును, అవునుగా,
మా మా నాయన బలరాముడు ఇస్తేనే లగ్నం ఆడదాం కానీ వద్దు బావగారు.
అలాగనేనా?
అలాగే
కోరిక బలరామా కోపం.
ఏమంటున్నా?
ఇగో ఎట ఎట్ట వచ్చిందిరా?
ఏం తీసారు ఇక తీసిన కాడు చాలు.
అరే పెట్రా
సోదరి సోదరులారా, మన గ్రామంలో నాటకం అయిపోయింది. అందరూ చిన్నలు పెద్దలు పోయి తిని పండుకోపోయి
నీ మొహం సాలు కానీ తీరా, గొంతు మొత్తం పోయింది
మైక్ పెట్టి
నాకు.